పెళ్లి తర్వాత ఖుషి మనతో పాటు ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు ఈ పెళ్ళికి మీరు మీరు ఓకే చెప్తారా అని చెప్పి నరేష్ తులసిని అడుగుతూ ఉంటాడు. దాంతో తులసి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. పదండి, బయట అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. తులసి నరేష్ ఇద్దరూ కూడా బయటకు వస్తారు. మీ అమ్మాయి నన్ను అడిగింది ఒకే ఒక మాట, అది కూడా ఖుషి గురించి. ఖుషి మాతో పాటు ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. తులసి నేను మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్ళి పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక సిద్ధు గుమ్మం దగ్గరికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. నరేష్ పెళ్ళికి ఓకే చెప్పడంతో మరి అమ్మాయికి అబ్బాయి నచ్చిందా అని చెప్పి తులసి వాళ్ళ వదిన శాంతి అంటూ ఉంటుంది. దాంతో తులసి నాకు కూడా ఈ పెళ్ళికి ఓకే అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఏమీ మాట్లాడలేక ఎంత బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ఖుషి ఏమైంది ఫ్రెండ్కి, ఎందుకు అలా డల్గా ఉన్నాడో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తానికి తులసికి పెళ్ళి ఫిక్స్ అయిపోయిందన్నమాట. త్వరలోనే ఒక మంచి ముహూర్తం చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేద్దామని చెప్పి తులసి వదిన శాంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంది బాబు, మీ వాళ్ళను అమెరికా నుండి రమ్మని చెప్పండి, త్వరలో ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి జరిపిస్తాము అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరూ చెప్పడంతో అలాగే అండి వస్తానంటూ నరేష్ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. మరోపక్క సిద్ధు బండి మీద వస్తున్నప్పుడు తులసి పెళ్ళికి ఓకే చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అనవసరంగా తులసి విషయంలో నేను లేట్ చేశాను, నేను లేట్ చేయడం వల్ల తులసికి మరొక వ్యక్తితో పెళ్లి ఫిక్స్ అయిపోయింది అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. సిద్ధు ఇంటికి వచ్చేసరికి బస్వరాజు, కనిష్క వీళ్ళందరూ కూడా సిద్ధు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదిగో సిద్ధు వచ్చేశాడు అని చెప్పి బస్వరాజు, రారా సిద్ధు, నీకోసమే అందరం ఎదురు చూస్తున్నామని చెప్పి అంటూ ఉంటే సిద్ధు డల్గా లోపలికి వస్తాడు. కనిష్క, సిద్ధు నీకోసం నేను నీకు ఇష్టమైన స్వీట్ని ప్రిపేర్ చేశాను, ఒకసారి టేస్ట్ చూడు అని చెప్పి తినిపించబోతూ ఉంటే సిద్ధు మాత్రం ఏమీ పట్టనట్టుగా గదిలోకి వెళ్ళిపోతాడు. ఏమైంది సిద్ధుకి, ఎందుకు అలా ఉన్నాడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, అమ్మ కనిష్క నేను వెళ్ళి కనుక్కొని వస్తాను అని చెప్పి బస్వరాజు సిద్ధు దగ్గరికి వస్తాడు. రే సిద్ధు ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా నీకు అని చెప్పి అంటూ ఉంటే ఏం జరుగుతుందని సిద్ధు అడుగుతాడు. ఈరోజు కనిష్కకి నీకు ఎంగేజ్మెంట్ రా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, ఏంటి నాన్న ఎంగేజ్మెంటా, అసలు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు ఈ ఎంగేజ్మెంట్ని ఏర్పాటు చేశారని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బస్వరాజు, రే సిద్ధు అదేంటిరా, నేను ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి నువ్వు కూడా ఒప్పుకుంటావు కదా, మరి మొట్టమొదటిసారి నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, నాన్న మీకు ఎదురు చెప్తున్నందుకు నన్ను క్షమించండి, కనిష్కని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నేను తులసిని ప్రేమిస్తున్నాను, తులసిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు బస్వరాజుకి చెప్పడంతో బస్వరాజు, రే సిద్ధు కనిష్కని పెళ్లి చేసుకుంటే నీ రాజకీయ జీవితం బాగుంటుంది, అదే ఆ తులసిని పెళ్లి చేసుకుంటే నువ్వు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నావు నాన్న నువ్వు, తులసిని పెళ్లి చేసుకుంటే నేను జైలుకి ఎందుకు వెళ్తానని చెప్పి అంటూ ఉంటే, రే సిద్ధు ఇన్ని రోజులు నేను నీ దగ్గర ఒక నిజం దాచిపెట్టానురా, ఆ రోజు మనం నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం గుర్తుందా, వర్షం పడుతూ ఉండగా మనం హడావిడిగా వెళ్తూ ఉంటే నువ్వు ఒక కారుకి యాక్సిడెంట్ చేశావు, నామినేషన్కి లేట్ అవుతుందని చెప్పి బలవంతంగా కేసు అవుతుందేమోనని భయపడి నేను అక్కడి నుండి నేను తీసుకెళ్ళిపోయాను. ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది మరెవరికో కాదు, తులసికి కాబోయే భర్తకు. ఆ ప్రమాదంలో తులసికి కాబోయే భర్తతో పాటు అతని తల్లి కూడా చనిపోయారు. పాప మాత్రం బతికి బయటపడింది. ఈ నిజం బయటకు వస్తే ఎక్కడ నీ మీద కేసు అవుతుందోనని అప్పటి నుండి నేను జాగ్రత్త పడుతూ వస్తున్నాను. పైగా తులసి కూడా ఆ కేసు గురించి చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. ఆ ఇన్వెస్టిగేషన్లో నువ్వే ఇదంతా చేశావని తెలిస్తే తులసి నిన్ను వదిలిపెట్టదు. ఒకవేళ నువ్వు తనని పెళ్లి చేసుకున్నా కూడా ఆ తులసి నిన్ను జైలుకి పంపిస్తుంది. అదే నువ్వు కనిష్కని పెళ్లి చేసుకుంటే వాళ్ళ నాన్నకు పలుకుబడి ఉంది కాబట్టి నీ రాజకీయ జీవితం కూడా బాగుంటుంది కాబట్టి తులసి నిన్ను ఏమీ చేయడానికి ఉండదు. అందుకే నీ మంచి కోసమే చెప్తున్నాను, దయచేసి కనిష్కని పెళ్లి చేసుకోరా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేసే, ఈ కొత్త బట్టలు వేసుకొని కిందకి రా, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, ఇప్పటి వరకు తులసి ఒప్పుకుంటే తన మెడలో తాళి కట్టాలని అనుకున్నాను నాన్న, కానీ ఇప్పుడు మీరు చెప్పిందంతా విన్న తర్వాత ఒక విధంగా తులసి జీవితం నాశనం అవ్వడానికి కారణం నేనే కాబట్టి తులసి జీవితాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది. తనకు ఒక మంచి జీవితం ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను పెళ్ళంటూ చేసుకుంటే తులసిని పెళ్లి చేసుకుంటాను. ఈ ఎంగేజ్మెంట్ నాకు వద్దు నాన్న, దయచేసి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పండి. ఒకవేళ మీ మాటే నెగ్గాలనుకుంటే నేను ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పి సిద్ధు బస్వరాజుకి చెప్పడంతో బస్వరాజు కంగారుగా కిందకు వస్తాడు. మునుస్వామి, దయచేసి నన్ను క్షమించు, సిద్ధు మూడు ఎందుకో అస్సలు బాగోలేదు, దేని గురించో డిస్టర్బ్ అయ్యాడు కాబట్టి నేను మళ్ళీ ఒక మంచి రోజు చూసి కబర్ చేస్తాను, ఆ రోజు మనం నిశ్చితార్థం చేసుకుందాము అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, ఏంటంకుల్ ఇదంతా, మమ్మల్ని నిశ్చితార్థమని ఇంటికి పిలిచి ఇంత అవమానిస్తారా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ కనిష్క, కనీసం నువ్వైనా నా బాధని అర్థం చేసుకోమ్మా, ఖచ్చితంగా నీ పెళ్ళి సిద్ధుతోనే జరుగుతుంది, నేను నీకు మాటిస్తున్నాను కదా, కాకపోతే నాకు కాస్త టైం ఇవ్వు, సిద్ధుని నేను ఒప్పిస్తాను అని చెప్పి బసవరాజు చెప్పడంతో, సరే అంకుల్, మీ మీదున్న నమ్మకం గౌరవంతో మేం వెళ్తున్నాము, త్వరలోనే మీరు మా పెళ్ళికి డైరెక్ట్గా ముహూర్తం పెట్టించండి, ఈసారి ఈ ఎంగేజ్మెంట్ లాంటివి ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా నేను పీటల మీద కూర్చొని సిద్ధుతో తాళి కట్టి చేసుకుంటానని చెప్పి కనిష్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క సిద్ధు తులసికి తన వల్ల జరిగిన అన్యాయం గురించి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. సారీ తులసి, నా వల్లే నీ జీవితం నాశనం అయిందని చెప్పి సిద్ధు కుమిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే బార్కి వెళ్ళి సిద్ధు మందు తాగుతూ ఉంటాడు. అన్న, ఎప్పుడు లేంది ఎందుకన్నా ఇంతలా మందు తాగుతున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం చెప్పమంటారా, నా వల్లే తులసి జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క నరేష్, సువర్ణిక, భార్గవ్ వీళ్ళందరూ కూడా అదే బార్లో కలుసుకుంటారు. మొత్తానికి సాధించావు, చాలా మంచోళ్లాగా నటించి తులసిని పెళ్లికి ఒప్పుకునేలాగా చేశావు అని చెప్పి సువర్ణిక వాళ్ళు నరేష్ని పొగుడుతూ ఉంటారు. ఇప్పుడు నీ క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చింది కాబట్టి నెక్స్ట్ మీ అమ్మా నాన్నల క్యారెక్టర్స్ కూడా అమెరికా నుండి వచ్చినట్టుగా సెట్ చేయాలి. అప్పుడు పూర్తిగా వాళ్ళు నీ బుట్టలో పడిపోయి పెళ్ళికి ముహూర్తం కూడా పెట్టేస్తారు. త్వరగా అమెరికా వెళ్ళిపోవాలని వాళ్ళని తొందర పెట్టి తులసిని పెళ్లి చేసేసుకో. పెళ్లి తర్వాత నీ గురించి తెలిసినా కూడా వాళ్ళు ఏమీ చేయలేరు. కూతురి జీవితం నాశనం అవుతుందని, పరువు పోతుందని భయపడి నువ్వు చెప్పినట్టుగా వింటారు అని చెప్పి సువర్ణిక, భార్గవ్ ఇద్దరు కూడా నరేష్కి చెబుతూ నరేష్కి కొంత డబ్బు చేతిలో పెడుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా సిద్ధు వింటాడు. విని సువర్ణిక వాళ్ళు కావాలని తులసి జీవితం నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారని చెప్పి నరేష్ని చితక్ కొడుతూ ఉంటాడు. రే, తులసి జీవితాన్ని నాశనం చేయడం కోసమే మంచోళ్ళగా నటిస్తూ పెళ్లి చూపులకు వచ్చావా అని చెప్పి సిద్ధు నరేష్ని చితక్ కొడతాడు. చూడు, నీకు ఇదే ఫైనల్ వార్నింగ్, మళ్ళీ ఇంకోసారి లక్ష్మక్క వాళ్ళ ఇంటి వైపు వస్తే కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పి సిద్ధు నరేష్కి వార్నింగ్ కూడా ఇస్తాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఖుషి పాప రోడ్డు మీద ఆడుకుంటూ కింద పడిపోతుంది. ఇక అలా ఖుషి కింద పడిపోయి తన కాలికి దెబ్బ తగలడంతో అటువైపుగా వెళ్తున్న సిద్ధు కింద పడిపోయిన ఖుషిని చూసి పరుగు పరుగున వచ్చి, పాప ఖుషి, ఆడుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, ఇలా రోడ్డు మీదకి వస్తే వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి అంటూ తన దగ్గరున్న కర్చీఫ్ తీసుకొని ఖుషి కాలుకి కట్టు కడతాడు. చాలా thanks friend అని చెప్పి ఖుషి thanks చెప్తూ ఉంటుంది. పద, నేను నిన్ను ఇంట్లో డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు ఖుషిని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఇక తర్వాత లక్ష్మి సిద్ధుని చూసి, సిద్ధు బాబు నువ్వెప్పుడొచ్చావు, రా కూర్చో అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు నరేష్ గురించి అక్కకు ఎలాగైనా చెప్పాలి అని, అక్క నిన్న తులసికి పెళ్లి చూపులు అయ్యాయి కదా, అతను మంచివాడు కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి అక్కడికి వచ్చి సిద్ధుతో గొడవ పడుతూ, కావాలని నా పెళ్లి చెడగొట్టడానికి అతను మంచివాడు కాదని చెప్తున్నావు కదా, నీ సలహా మాకేం అవసరం లేదు, వెళ్ళిపో అంటూ సిద్ధు మీద మండిపడుతుంది. దాంతో సిద్ధు బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఖుషి తులసితో, అమ్మ నేను నీతో ఒక విషయం చెప్పాలి. నిన్న నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒక అంకుల్ వచ్చాడు కదా, ఆ అంకుల్ నీకు ఏమాత్రం కరెక్ట్ కాదనిపిస్తుందమ్మా. సిద్ధు అంకుల్ని నువ్వు పెళ్లి చేసుకో, ఆ అంకుల్ అయితే నిన్ను నన్ను బాగా చూసుకుంటాడని నాకు అనిపిస్తుంది. ఆ అంకుల్ నిన్ను ఇష్టపడుతున్నాడట. ఆ రోజు జాను పిన్ని పెళ్లిలో ఆ అంకుల్ నీ గురించి ఎవరితోనో ఫోన్లో చెప్పడం నేను విన్నాను. ఆ అంకుల్ చాలా మంచివాడు. తనని చూస్తూ ఉంటే నాకు నాన్నని చూస్తున్నట్టుగానే అనిపించింది. జాను పిన్ని పెళ్లిలో ఆ అంకుల్ నాకు ఎంతో ప్రేమగా తినిపించారు, నన్ను చాలా బాగా చూసుకున్నారు. నిన్నొచ్చిన అంకుల్ చాలా రూడ్గా అనిపిస్తున్నారమ్మా. ఆ అంకుల్ కంటే ఈ అంకుల్ని పెళ్లి చేసుకుంటేనే నువ్వు హ్యాపీగా ఉంటావు అని చెప్పి ఖుషి తులసికి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.